స్త్రీ అంటే ఇక్కడ కూర్చొని ఉన్నారే వీళ్ళు మహిళలు, గౌరవము ఇవ్వాల్సిన రెస్పెక్టు. మనం మిమ్మల్ని చూడంగానే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది, ఏమ్మా బాగున్నారా అని. పంది పిల్లల్ని తీసుకొని మనం మేకప్ వేసుకొని వస్తే మనం నమస్కారం పెట్టగలుగుతామా? ఎందుకంటే మొన్నే చూశాను నేను, I think నిన్నే మన ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నవశకం రోజా గారు చాలా మాట్లాడింది, వాడు వీడు పప్పుగాడు. అది నాకు అర్థం కాదు. ఇప్పటికి 100 సార్లు తిట్టాం, 100 ప్రెస్ మీట్లలో నేను తిట్టుంటా ఆమెని, మారమ్మా మారమ్మా అని. ఈరోజు ఈ ప్రోగ్రాం పేరు స్త్రీ శక్తి. మళ్ళీ ఒక స్త్రీని తిట్టాలంటే మనకి ఎంత అవమానంగా ఉంటుంది మీరు చెప్పండి. కరెక్ట్ కాదు కదా. మీ గురించి గొప్పగా చెప్పాల్సిన పరిస్థితి, మీ గురించి గొప్పగా చెప్పి మీరు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిన వేదికలో ఒక స్త్రీని తిడితే ఏమైనా బాగుంటుందా? బాగుండదు. కాబట్టి ఈరోజు రోజా సబ్జెక్ట్ వదిలేస్తాం, రేపు ప్రెస్ మీట్లో ఆడుకుంటాం ఆమెని. అండ్ ఇంకోటి ఏంటంటే సిబిఎన్ గారు విజన్ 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 అంటారు. 5 ఏళ్ళు గవర్నమెంట్, సే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు. నెక్స్ట్ 10 years మనం ఏం చేయాలి? స్త్రీ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటున్నాం మనం. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంది? Business wise, education wise, sports wise, అన్ని విషయాలలో మిమ్మల్ని ఎంపవర్ చేయాలంటే 5 ఇయర్స్లో ఆ గోల్ సెట్ చేస్తే కాదు, 5 ఏళ్లలో కాదు. It's a vision for the next 40 years or 30 years. Every year on year మనం ఏం చేయాలి, ఇయర్ ఆన్ ఇయర్ ఏ విధంగా ముందుకు పోవాలి అనే విషయం అందరూ see that is a vision. ఆ విజన్ వల్ల, చంద్రబాబు నాయుడు గారు విజన్ వల్ల మనం ఒక ఎలక్షన్ కూడా ఓడిపోయాం. కానీ మనం ఎప్పుడూ దానికి మనం బాధపడకూడదు. ఎందుకు తెలుసు? ఎందుకంటే that vision is the foundation of the sunrise state of Andhra Pradesh అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
నెల్లూరులో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన ఈ సిబిఎన్ ఫామ్ సభ్యులందరికీ, 15 మంది సభ్యులు ఉన్నారు మొత్తం, అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గట్టిగా కొట్టండి చప్పట్లు, గట్టిగా.
వాళ్ళు మొదట వచ్చి మన నెల్లూరు జిల్లాలో మన నాయకుల్ని చంద్రమౌళి కావచ్చు, శ్రీధర్ రెడ్డి కావచ్చు, శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇలా అజీజ్ని నన్ను అందరినీ కలవటం జరిగింది. కలిసి ఇట్లా ప్రతి జిల్లాలోనూ ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఈ యొక్క సిబిఎన్ ఫామ్ వాళ్ళు అవేర్నెస్ కోసంగాను ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నామండి అని చెప్పడం జరిగింది. ఏం ప్రోగ్రాం చేస్తే బాగుంటుందంటే వాళ్ళకే చెప్పాను, మీరే మిగతా వాళ్ళందరితో కూడా కన్సల్ట్ చేసి చేయమని. తర్వాత మళ్ళా నాకు వచ్చి చెప్పారు, ఈ యొక్క సింహపురి స్త్రీశక్తి అనే ప్రోగ్రామ్ని మహిళలకు చేస్తామని, చాలా మంచిదని చెప్పాను. ఎందుకంటే ఈరోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దృష్టి రివ్యూ ఒకటే అంటారు, మహిళలు డెవలప్ అయితే మన రాష్ట్రం డెవలప్ అవుతుంది, భారతదేశం డెవలప్ అవుతుంది. మహిళలు డెవలప్ కావాలి, మహిళలు ముందుకు రావాలి. ఎందుకంటే నేను మినిస్టర్గా ఉన్న 5 సంవత్సరాల్లో డ్వాక్రా మహిళలకు అర్బన్ ఏరియాకి నేనే మినిస్టర్ని. మన రాష్ట్రంలో మొత్తం ఆ రోజు 88 లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు, 88 లక్షలు. అందులో అర్బన్ ఏరియాలో ఉన్న డ్వాక్రా మహిళలకి నేనే మినిస్టర్ని. ఎన్నో పథకాలు, ఎన్నో ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. ఒకటే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు, వారు కేవలం చిన్న చిన్న పనులు చేయటమే కాదు, చిన్న చిన్నవి అంటే ఈరోజు మైనపొత్తులు చేయటం, ఇస్త్రాకులు తయారు చేయటం అవి కాదు, వాళ్ళు మంచి వ్యాపారవేత్తలుగా కావాలి, ఎలా చేయాలి? దానికి మొదటి స్టెప్గానే క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ఇసుక. ఇసుకని మొదట డ్వాక్రా మహిళలు గొప్ప చెప్పారు. ఇసుక తవ్వకాల్ని, ఇసుకను డిస్ట్రిబ్యూట్ చేయడానికి డ్వాక్రా మహిళలకు ఇచ్చారు. అందులో వచ్చే ఆదాయంలో 25% ఆ డ్వాక్రా గ్రూపులకి ఇవ్వటం జరిగింది. 1 ఇయర్ పాటు వాళ్ళు చేశారు. అయితే ఆ చేయటంలో మేనేజ్మెంట్లో ఇబ్బందులు కలుగుతుంటే దాన్ని టెంపరీగా అప్పుడు క్యాన్సిల్ చేశారు. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈ డ్వాక్రా మహిళలు అనగానే జనరల్గా ఉండే విషయం చిన్న చిన్న వృత్తులు చేసుకోవటం అని. కానీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దృష్టి చిన్న చిన్న వృత్తులు కాదు, మహిళలు పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలి, వాళ్ళు మంచి బిజినెస్ మ్యాగ్నెట్స్ కావాలి. దానికి నిదర్శనమే ఈ రాష్ట్రంలో ఇసుక తవ్వకం, ఇసుక డిస్ట్రిబ్యూషన్ మహిళలకు ఇచ్చారు. ఈరోజు నేను చెప్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.